వైసీపీలో పేదవాళ్ళు ఉంటారు, టీడీపీలో పేదవాళ్ళు ఉంటారు, ఏ పార్టీలో అయినా పేదవాళ్ళే పనిచేసేది. కనీసం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో తెలుగుదేశంలోని పేదవాళ్ళకు కూడా పథకాలు అమలు చేసేంత సిచ్యువేషన్ లేకపోవడం బాధాకరమైన విషయం. ఆ పార్టీ కోసం పనిచేసినటువంటి సామాన్యులు కూడా పూర్తి స్థాయిలో ఆత్మహత్య చేసుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎందుకు మరి ఈ పరిస్థితి? చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ శ్రేణులకు కూడా ఆ పరిస్థితి ఎందుకు కల్పిస్తున్నారో తెలియట్లేదు. నిజంగా చెప్పాలనుకుంటే ఇటువంటి పరిస్థితులు గతంలో ఎప్పుడూ లేవు, ఎప్పుడూ లేవు. ఇక విషయం ఏంటంటే, సెల్ఫీ తీసి మరి పురుగుల మందు తాగి ఫీల్డ్ అసిస్టెంట్ వేధింపులకు మహిళ ఏదైతే ఒక గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేసే మహిళ ఆత్మహత్య చేసుకుంది. ఆ మహిళ తెలుగుదేశం పార్టీ కోసం చాలా కష్టపడ్డాను నేను, నన్ను నలుగురిలో పట్టుకొని అవమానించాడు, నాకు అసలు చాలా బాధగా ఉంది, ఏమే పోవే అది ఇది అని చాలా నీచంగా మాట్లాడాడు, ఎవరితో చెప్పుకుంటా పోవే అని చెప్పి నలుగురిలో అవమానకర రీతిలో మాట్లాడాడు. ఇంత అహంకారమా, ఆ దేవుడు చూసుకుంటాడు ఐదని చెప్పి ఒక సెల్ఫీ వీడియో తీసి చనిపోయింది. ఇది జరిగింది ఎక్కడ? నందిగామ నియోజకవర్గం చందర్లపాడు అంటారు. చందర్లు అన్ని పేపర్లు వచ్చింది. ఆ మహిళ సెల్ఫీ వీడియో కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఇది ఆంధ్రజ్యోతి, ఇది వచ్చేసరికి సాక్షి, ఈనాడు అన్నిట్లో వేశారు ఈరోజు. ఒకసారి ఆ మహిళ కూడా ఏం మాట్లాడారు వినండి. అబ్బూరి మాధవి గారు ఆమె పేరు.
టీడీపీ కార్యకర్త పౌరుషానికి చచ్చిపోయిందని పేరున్నారు. నా భర్త అన్యాయం అయిపోతాడు, నా బిడ్డలు అన్యాయం అయిపోతారు. కానీ అక్క వాడు అన్న మాట నేను జీర్ణించుకోలేకపోతా. అంతమంది
ఆ మహిళ అన్నమాట విన్నారా? ఒక టీడీపీ కార్యకర్త పౌరుషం కోసం చచ్చిపోయిందని పేరు నాకు ఉండాలి ఐదని చెప్పి చనిపోతుంది.
ముందు పట్టుకొని పోయిందని పేరు నాకు ఉండాలి. ఒక టీడీపీ కార్యకర్త పౌరుషానికి చచ్చిపోయిందని పేరు ఉండాలి. నా భర్త అన్యాయం అయిపోతాడు, నా బిడ్డలు అన్యాయం అయిపోతారు. కానీ అక్క వాడు అన్న మాట నేను జీర్ణించుకోలేకపోతాను. అంతమంది ముందు పట్టుకొని ఒక ఆడకూతురు మీద గుర్తే ఒక్కడంటే ఒక్కడు మాట్లాడలేదు అక్క. ఎంత చేశాను అక్క పార్టీ కోసం అక్క. ప్రతి నేను వచ్చి 8 నెలలు ఈ ఉద్యోగంలోకి వచ్చి ప్రతి ఒక్కరికి ఏదో సహాయం చేస్తూనే ఉంటాను అక్క. అక్క అది ఊర్లో అందరికీ దండాలు, thanks అండి. మంచి బిరుదు ఇచ్చారు, వసే గిసే అన్న బిరుదు ఇచ్చారు. వాడు మీదకి వచ్చాడు. ఓకే అండి, అందరికీ బాయ్. వెంకటమాయ సారీ మాయ, నేను వెళ్ళిపోతున్నా. శ్రీనివాసు మ్యాగీ బాగా చదువుకోమే. నేను ఈ అవమానాన్ని జీర్ణించుకోలేకపోతున్నా. ఈ అవమానం నాకు అవమానం.
ఇది పెద్ద అవమానకరంగా బాధ ఫీల్ అవుతున్నాను. అంతమంది పుట్టి ముందు నేను ఒక కమ్మూరు అమ్మాయిని, ఒక కమ్మ పుట్టక పుట్టి, ఒక సామాజిక మధ్యతరగతి కమ్మ పుట్టక పుట్టి నేను ఒక మగ మనిషి నన్ను రోడ్డు మీద పట్టుకొని వసే గిసే పోవే, నీ అంతు తేలుస్తాను. నా అంతు నువ్వేంద్రా తేల్చేది? నా అంతు నువ్వేంద్రా? పైన ఉన్నాడురా, పైనోడు తేలుస్తాడు నీ అంతు, నువ్వేం తేలవద్దురా. ఒరే నీ బతుకు పైనోడు చూస్తాడు, పైన ఒకడు వాడు చూస్తాడు, నువ్వేం బాధపడుతున్నా రవి? ఒరే మైలా రవితేజ, మైలా రవితేజ, మగోడు మాదిరి మగోడు షంషేర్, నువ్వు నన్ను అన్నావు కదా, నీ అంతు నా భర్త తేలుస్తాడు. నీ అంతు నందిగామ ఎమ్మెల్యే ప్రభుత్వ చీఫ్ విప్ తంగిరాల సౌమ్యక్క తేల్చింది. ఈ ఊర్లో నాయకులు నీకు సపోర్ట్గా ఉన్నారేమో, ఈ ఊర్లో నాయకులు నీకు సపోర్ట్గా ఉన్నారేమో. అరే నీకు సౌమ్యక్క తెలిచిందిరా, నీ అంతు సౌమ్యక్క తెలిచింది. షంషేర్ నా కొడక, నీకు నీ అంత సౌమ్యక్క తెలిచింది. ఇప్పుడు నేను అన్న నా కొడక అని ఇప్పటి వరకు నిన్ను అనలేదు. నువ్వు నీ పొగరు నీ బలుపు కరువు పనిస్తే 10 మందికి చేయాలిరా. ఒరే ముసలోళ్ళకి, ఇంట్లో ఉన్న ముసలోళ్ళకో కాళ్ళు నడవలేని వాళ్ళకో దగ్గరలో పని పెట్టుకొని వాళ్ళకి సాయం చేయరా, 10 సార్లు చెప్పుకుంటారు. అంతేగాని ఊర్లో ఇళ్ళల్లో కూర్చోబెట్టుకొని అందరికి మచ్చలేమని లేదురా కరువు పని. తింటే తిన్నావు కానీ ఎదుటి వాళ్ళకి పిలిపించి మాట్లాడు. నా చావుకి ముమ్మాటికి, నా చావుకి ముమ్మాటికి కారణం మైలా రవితేజ, మైలా రవితేజ. నా చావుకి కారణం మైలా రవితేజ. అది ఏం చేసుకుంటావు చేసుకోమన్నావు కదా, నేను ఏం చేయలేను అనుకుంటున్నావు. ఒక్కిల్లు నాది, ఒక్కిల్లనే కదరా నీకు అంత బలుపు, నేను ఒక్కదాన్ననే కదరా నీకు అంత బలుపు, ఏం చేయలేదనే కదరా నీకు అంత బలుపు. అయితే మళ్ళీ అరే మా నాన్న 32 33 సంవత్సరాల నుంచి చచ్చిపోయి ఆయనకన్నా గొప్పడువా? మా తాత ఎంత మందికి అన్నం పెట్టిండు డబ్బు అసలు, ఆయనకన్నా గొప్పడువా? అట్ట వాళ్ళే భూమిలో కలిసి.
తెలుగుదేశం పార్టీ సొంత పార్టీ కార్యకర్తల పరిస్థితి అలా ఉంది. అంటే వాళ్ళలో వాళ్ళు పంపకాలు తినటానికి కూడా పూర్తి స్థాయిలో కొంతమంది మొన్న ఈ మధ్య చూసాం వీరయ్య చౌదరి గారి హత్య, మద్యం దాని మీద దీని మీద పూర్తి స్థాయిలో ఆధిపత్యం కోసం వాళ్ళు హత్యలు చేసుకున్న దూరం వెళ్ళారు. ఇప్పుడు నందిగామలోని ఒక అతను ఫీల్డ్ అసిస్టెంట్ డబ్బులు తింటంటే అడిగినందుకు ఆ మహిళకు పట్టిన గతిది. ఆ పిల్లవాళ్ళు ఏం కావాలి, వాళ్ళ పిల్లవాళ్ళు ఒక చిన్న పాప 10వ తరగతి చదువుతున్న పాప, ఇంకొక అతను వచ్చి బీటెక్ చదువుతున్నాడు అని. వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ పరిస్థితి ఏంటి? పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెడ్ బుక్ రెడ్ బుక్ అని తీసుకొచ్చి పరిపాలన గాలికి వదిలేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులపైన టార్గెట్ చేసుకునే రాజకీయాలు చేస్తున్నారు తప్పితే ప్రజలకు ఇదిగో ఇది చేద్దాము, ఈ మంచి నేను చేస్తాననే దిశగా మీరు అడుగులు వేయపోవటం వల్లే, మీరు పట్టించుకోకపోవటం వల్లే ఇటువంటి పరిస్థితి. ఎంతసేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వార్తలే మీడియాలో చూపించాలి, మీరు కూడా అవే స్లోగన్స్ అందుకోవాలి, పూర్తి స్థాయి జనాలను వదిలేసేయాలి. ఇది మీకు కావాల్సింది, ఇదే రాజకీయం.